నమస్తే friends, welcome back to my channel Tasty and Temptation Food Vlogs. So ఈ మండే ఎండల్లో ఏదైనా చల్ల చల్లగా తినాలి అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు custard ఐస్ క్రీమ్ని రెడీ చేసుకుందాం, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగానైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు custard పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇందులో పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెని తీసుకొని రెండు లేదా మూడు కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇలా పొంగు వచ్చేంత వరకు పాలని ఉడికించుకోండి. పాలు అనేటివి ఇలా కొంచెం సగం అయ్యేటట్టు ఉడకాలి. సో ఇప్పుడు ఇందులో షుగర్ని యాడ్ చేసుకోండి, మీ స్వీట్నెస్కి తగినంత. షుగర్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ అంతా ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న custard పౌడర్ని మరొకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసి ఇందులోనే యాడ్ చేయండి ఈ పాలల్లో. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఈ custard పౌడర్ని యాడ్ చేసిన తర్వాత స్పూన్తో ఇలా కలుపుతూనే ఉండండి. ఇలానే ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. సో ఇలా ఈ విధంగానైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిని ఇలా మూత వేసేసి
రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ చేసుకోండి. ఇలా టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే ఇలానైతే ఉంటుంది.
ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. ఇలా ఇలా రావాలి కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు అదే బౌల్ ఉంది కదా, అదే కంటైనర్ బాక్స్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా సగం యాడ్ చేసుకొని సగం అయితే మిక్సీ జార్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి మీ చాయిస్కి తగినంత. బాదం అయితే జీడిపప్పు నేను యాడ్ చేశాను, అలాగే టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేశాను. ఇందులోనే గ్రీన్ టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మరోసారి మరో లేయర్ని యాడ్ చేసుకోండి. ఇలానే ఇలా ఈ ice cream మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరోసారి ఇలా జీడిపప్పు అండ్ బాదాంని కూడా యాడ్ చేసుకోండి. అలాగే టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేసి ఇలా మూత వేసేసి ఆరు లేదా ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఎనిమిది గంటల పాటు లేదా ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఓవర్ నైట్ పెట్టాను ఈ ఐస్ క్రీమ్ని. అంతేనండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే, ఎలాంటి క్రీములు లేకుండా, ఎలాంటి పాల పౌడర్ లేకుండా. సో మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే రెడీ చేసుకోవచ్చు. బయట ఐస్ క్రీమ్స్ కాకుండా ఇంట్లోనే మనం చేసుకునే ఐస్ క్రీమ్స్ మన పిల్లలకి పెడితే చాలా హ్యాపీగానైతే ఫీల్ అవుతారు పిల్లలు. సో తప్పకుండానైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలాంటి క్రీమ్స్ అయితే నేను వాడలేదు, వెనీలా ఎసెన్స్ని కూడా వాడలేదు. సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ice cream రెడీ చేశాను. తప్పకుండానైతే ఈ వీడియోని ఫాలో అయిపోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఈ ఐస్ క్రీమ్ రెసిపీని. ఈ సమ్మర్లో the best recipe అని చెప్పొచ్చు. వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా ice cream అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో తప్పకుండానైతే ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.